ప్రకాశం జిల్లా ఒంగోలులో హరిహర వీరమల్లు మూవీకి భారీ షాక్ తగిలింది. ఎందుకంటే ఒంగోలులో ఈ Janasena party ex M L A Balineni Srinivasulu ఏ ఒక్క చిన్న సందర్భం వచ్చినా సరే పవన్ గారికి ఫ్లెక్సీలు కట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు హరిహర వీరమల్లుకి నిన్న సాయంత్రం సిటీ మొత్తం ఫ్లెక్సీలు కట్టారు. అయితే రాత్రి రాత్రి పూర్తి స్థాయిలో పురపాలక శాఖ వాళ్ళు ఆ ఫ్లెక్సీలు మొత్తాన్ని తొలగించారు. మళ్ళీ ఏమనుకున్నారేమో ఇప్పటికిప్పుడు ఫ్లెక్సీలు మొత్తం తెచ్చి సిటీ మొత్తం పెట్టారు. ఎక్కడైతే ఫ్లెక్సీలు మొత్తాన్ని తొలగించారో మళ్ళీ అదే ప్లేస్లో ఫ్లెక్సీలు తీసుకొచ్చి పెట్టారు. ప్రధానంగా మనం చూస్తే ఈ ఒక్కసారే కాదు, ఒంగోలులో బాలినేని శ్రీనివాసులు అనే వ్యక్తి ఏ కార్యక్రమం చేసినా సరే ఆయనకి నిరసన సెగ తగులుతుంది. అయితే ఆయన ఇప్పుడున్న పరిస్థితిలో ఆయన ఒక వైఎస్ఆర్సీ పార్టీ నుంచి జనసేనలోకి వచ్చినాక కొంచెం అక్కడక్కడ ఆయన పవర్ పనిచేస్తుంది. మేబీ ఎక్కడ కూడా ఆయనకి శక్తి లేదు ప్రజెంట్ అయితే. ఏ కార్యక్రమం చేసినా సరే ఆయన చేతిలో పవర్ అనేది లేదు. ఎందుకంటే పేరుకు మాత్రమే ఆయన జనసేనలో ఉన్నాడు, ఏదో ఒక అధికార పార్టీలో ఉన్నాడు. కానీ బయటకు వచ్చి చూస్తే మటుకి పవర్ లేని పరిస్థితి. ఎందుకంటే గతంలో జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు ఇదే బాలినేని శ్రీనివాసులు ఒంగోలులో కొన్ని సవాళ్ళు విసిరాడు. ఇప్పుడున్న టీడీపీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారికి భారీ ఎత్తున సవాళ్ళు విసిరాడు. అదేంది, నేను ఈసారి కానీ మళ్ళీ గెలిస్తే ఇద్దరు సంగతి తెలుస్తాం, ముగ్గురు సంగతి తెలుస్తాం చెప్పి సంచలనమైన స్టేట్మెంట్లు కూడా ఇచ్చాడు ఆ రోజు ఏది బాలినేని శ్రీనివాసులు. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో బాలినేని శ్రీనివాసులు చేతులు కానీ నాకు ఆకులు పట్టుకుంటే ఏ విధంగా ఉంటుందో అలా అయిపోయింది ఆ పరిస్థితి. ప్రధానంగా మనం చూస్తే ఒక హరిహర వీరమల్లుకే కాదు, మొన్న సంక్రాంతి టైంలో ఆయన ఏ టైంలో సరే ఒంగోలు నగరంలో ఆయన ఫ్లెక్సీ కనిపిస్తేనే ఇమీడియట్గా తొలగిస్తున్నారు. మేబీ ఆయనకి ఆయన బ్యాడ్ లక్ అనుకోవాలా. ఒక హరిహర వీరమల్లుకి ఈరోజు ఒంగోలు నగరం మొత్తం ఫ్లెక్సీలు మొత్తం తొలగించేశారు. ఒక ఒంగోలులోనే ఇలా జరిగిందంటే ఇంకా రాష్ట్రం మొత్తం ఇంకెన్ని దిక్కలా ఇదే విధంగా హరిహర వీరమల్లుకి ఎదురు దెబ్బ తగులుతుంది. మరోపక్క ఆల్రెడీ వైఎస్ఆర్సీ పార్టీ వాళ్ళు పూర్తి స్థాయిలో హరిహర వీరమల్లు మూవీని బాయ్కాట్ చేసేశారు. ఎందుకు? వీళ్ళు చేసే అసత్యకరమైన ప్రచారాలు, వీళ్ళకి నచ్చినట్టుగా పోస్టర్లు టైటిల్స్ ఇచ్చుకొని, అందుకని చెప్పి పూర్తి స్థాయిలో వైఎస్ఆర్సీ పార్టీ ఈ మూవీని బాయ్కాట్ చేసేసింది. మేబీ నాకు తెలిసి థియేటర్ వద్ద వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ నాయకులు ఏ ఒక్కరు కూడా ఈ హరిహర వీరమల్లు మూవీకి ఒక్కరు కూడా వెళ్ళరు. స్టేట్మెంట్ ఇచ్చారు కాబట్టి జగన్ గారు ఏ స్టేట్మెంట్ ఇచ్చినా సరే కింద ఉన్న వాళ్ళందరూ పాటిస్తారు. ఎందుకంటే ఆ పార్టీ క్రమశిక్షణ పనిచేస్తుంది కాబట్టి. ఇప్పుడున్న పరిస్థితులు బాలినేని గారికి నిజంగా భారీ షాక్ అనుకోవాలి. ఎందుకంటే ఒక ఎక్స్ఎమ్మెల్యే ఆల్రెడీ ఒకసారి మినిస్టర్గా చేసాడు అతను. అలాంటి గొప్ప వ్యక్తికే ఒంగోలు నగరంలో భారీ షాకుల మీద షాకులు తగ్గుతుందంటే ఇంకా ఆయనకి ఏముందాడా పవర్? మేబీ అసలు ఆయన వైఎస్ఆర్సీ పార్టీలో ఉన్నా సరే పూర్తి స్థాయిలో ఆయన పార్టీ అండగా ఉండేది.
ఎందుకంటే ఇప్పుడు ఆయన ఈ జనసేన పార్టీకి వెళ్ళినా ఒకవేళ అధికారం ఉందరే ఈ దామచర్ల జనార్దన్ గారి చేతిలో మనం తప్పించుకోవచ్చు, పోనీ మన మీద ఎటువంటి కేసులు ఉండవులే అనుకుని బాలినేని శ్రీనివాసులు అనుకుంటున్నాడు. కానీ ఒక పక్క మట్టికి దామచర్ల జనార్దన్ గారు ప్రతిరోజు ఎక్కడైనా సరే సంచలనమైన స్టేట్మెంట్ ఇస్తున్నాడు. ఎందుకు? నువ్వు అది ఈ ఇప్పుడు జనసేన కాదు, బీజేపీలోకి వెళ్ళినా నువ్వు ఏ పార్టీకి వెళ్ళినా సరే నిన్ను మట్టి వదిలిపెట్టను, చట్టపరంగా నువ్వు చేసిన అవినీతి మొత్తాన్ని బయటికి తీస్తా. ఇప్పుడు ఏ జనసేన పార్టీలో అయితే నువ్వు ఉన్నావో రేపు ఇదే జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ గారు నిన్ను ఎలా కాపాడతారో కూడా నేను చూస్తా అని చెప్పి ఆ రోజు దామచర్ల జనార్దన్ గారు సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. అప్పుడు ఇంకేమైంది, ఒక అధికార జనసేన పార్టీలో ఉన్నా ఒకటే, చిన్న చిన్న పార్టీలో ప్రతిపక్ష పార్టీలో ఉన్నా ఒకటే కదా. ఆయన పాపం ఏదో ఎక్స్పెక్ట్ చేసి ఆశపడి తొందరపడి జనసేనలోకి వెళ్ళిపోయాడు. మేబీ ఆయన మీద చాలా ఆరోపణలు వచ్చినాయి. ఒంగోలులో అక్కడక్కడ రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసేసాడు, లక్షల కోట్లు వేల కోట్లు కబ్జా చేసేసాడు అని చెప్పి రకరకాల రకరకాల ఆరోపణలు చేశాడు. అతను చివరి క్షణంలో కూడా జగన్ పక్కుంటూ జగన్ గారిని చివరి క్షణంలో ఒంగోలు తీసుకొచ్చి పేద ప్రజలకు ఇళ్ల పట్టాలు ఇప్పించి ఒక మంచి పేరు పొందాడు. చివరికి కూడా ఓడిపోయిన వెంటనే మనస్తాపం చెంది ఇక ఏమనుకుంటో ఏమో, బహుశా ఈ జగన్ గారు సీఎం కాలేడు, ఇంకా పదిహేను సంవత్సరాలు పది సంవత్సరాలు అధికారంలోకి రావడానికి టైం పడుతుంది అనుకుంటా మరి ఏమో, ఒకసారిగా సప్పని జనసేనలోకి వెళ్ళిపోయాడు. కానీ అక్కడున్న ఒంగోలు వాసులు అయితే ఏం చెబుతారంటే కేవలం బాలినేని శ్రీనివాసులను వ్యక్తి దామచర్ల జనార్దన్ గారు భయపడి జనసేన పార్టీలోకి వెళ్ళిపోయాడని చెప్పి కొంతమంది ఆరోపణలు చేస్తున్నారు. ఎనివే ఏ పార్టీలో ఉన్నది సమస్య కాదు, మనం గెలిచినా ఓడిపోయినా నమ్ముకున్న పార్టీల నుండి అవతల పక్క ఏ ఊరున్నా సరే వాళ్ళని ఎదుర్కొని ఢీ కొట్టాల. అంతేగాని ఈరోజు ఆ పార్టీ అధికారంలోకి వచ్చింది అటు జంప్ అవుతావు, రేపు ఇంకో పార్టీ అధికారంలోకి వచ్చింది ఇటు జంప్ అవుతావు, అప్పుడు నీకు వాల్యూ ఏముందాడా? అధికారం కోసం వెళ్తున్నావా లేకపోతే నీ మీద కేసులు రాకుండా నిన్ను నువ్వు కాపాడుకోవడానికి వెళ్తున్నావా? ప్రధానంగా అక్కడ చూస్తే ఇతను నమ్ముకున్న కేడర్ పూర్తి స్థాయిలో వైఎస్ఆర్సీ పార్టీలో ఉంది. ఇతను ఒక్కడే వెళ్ళిపోయాడు. కాకపోతే కొంతమంది కార్పొరేటర్లు అక్కడక్కడ తీసుకెళ్ళాడు, కానీ ఆ కార్పొరేటర్ కూడా మళ్ళీ ఇప్పుడు వైసీపీలోకి వస్తామని చెప్పి పిలిపి స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఎనివే ఏదేమైనా సరే ఒంగోలు మటుకి హరిహర వీరమల్లుకి పూర్తి స్థాయిలో భారీ షాక్ తగిలింది. ఒక ఒంగోలులోనే కాదు, మన తెలుగు రాష్ట్రంలోనే హరిహర వీరమల్లు మూవీకి భారీ షాక్ తగిలింది. ఎనివే చూద్దాం, ఆ రోజు ఇరవై నాలుగో తారీఖు రిలీజ్ అయినాక మీకు మూవీ రివ్యూ కూడా చెప్తాను. అదేవిధంగా కలెక్షన్ కూడా ఎన్ని కోట్లు వచ్చిందో కూడా పూర్తి డీటెయిల్స్తో ఆ రోజు మీ ముందుకు వస్తాను. Thank you.